ప్రార్థించండి, పాల్గొనండి. హోసన్నా హోసన్నా ఆశీర్వాద ప్రార్థనా కూడిక. హోసన్నా ఆశీర్వాద ప్రార్థనా కూడిక నిర్వహించు తేదీ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరవ తేదీ ఆదివారం రాత్రి ఏడు గంటలకు. నిర్వహించు స్థలం మనకు సమీపంలోని హోసన్న మందిర్, కుమ్మర కాలనీ, బస్టాండ్ ఎదురు, చిలకలూరుపేట నందు. వర్తమానికులు యేసయ్య సేవా పరిచర్యలో బహుబలముగా వాడబడుచున్న దైవజనులు పాస్టర్ అబ్రహాం గారు ప్రవచనాత్మకమైన శుభ వర్తమానమును అందించి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు గనక ప్రేమతో మిమ్ములను ఆహ్వానించుచున్నాం.
ప్రభు అంటారు, నిమిషం మాత్రమే నేను నిన్ను విసర్జించాను, ఇక మీదట నేను నిన్ను విసర్జించను. గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చబోతున్నాను. గొప్ప వాత్సల్యంతో సమకూర్చబోతున్నాను. నీ పోగొట్టుకున్న వాటన్నిటిని దేవుడు తిరిగి నీకు దయచేయబోతున్నాడు. నీ కుటుంబాన్ని దేవుడు కట్టబోతున్నాడు. చెదిరిపోయిన కుటుంబాన్ని దేవుడు సమకూర్చబోతున్నాడు. చెదిరిపోయిన సంఘాన్ని దేవుడు సమకూర్చబోతున్నాడు. పోగొట్టుకున్న ఐక్యతను దేవుడు సమకూర్చబోతున్నాడు, సమకూర్చబోతున్నాడు, సమకూర్చబోతున్నాడు. మరలా పూర్వపు మహిమను దేవుడు నీకు దయచేయబోతున్నాడు. మరలా నీ పోగొట్టుకున్న వైభవాన్ని దేవుడు నీకు దయచేయబోతున్నాడు. నీ పోగొట్టుకున్న సింహాసనాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. పడద్రోయబడిన కిరీటాన్ని తిరిగి నీకు దేవుడు దయచేయబోతున్నాడు.
రండి, యేసయ్య కృపా వాత్సల్యమును పొందుకొనుటకు కుటుంబ సమేతముగా పాలుపంపులు పొందండి. నిర్వహించు తేదీ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరవ తేదీ ఆదివారం రాత్రి ఏడు గంటలకు. నిర్వహించు స్థలం మనకు సమీపంలోని హోసన్న మందిర్, కుమ్మర కాలనీ, బస్టాండ్ ఎదురు, చిలకలూరుపేట నందు. ప్రేమతో ఆహ్వానించువారు hosanna Mandir, Chilakaluripet. Cell numbers nine four nine zero double three seven double five nine మరియు nine five seven eight four two four four two four. Hosanna ఆశీర్వాద ప్రార్థన కూడిక. అందరూ ఆహ్వానితులే.
నా స్నేహము సంక్షేమము నీవే ఆరాధ్యుడా.